రాజు.
చక్కగా రా. రా బా నువ్వు బా.
నా పక్కన
ఇంకా ఉన్నారు.
ఇంకా ఉన్నారా?
వేడి తీసుకుంటే
చేయనా?
సరే అటు ఇద్దాం ఇద్దాం, ముందు అయిపోతుంది.
ఏ శివ పక్కరా.
ఒరే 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 ఒరే.
రాజన్న నువ్వు వస్తే వాళ్ళు వస్తారు రా అన్న.
నేనేం చేశాను?
ఒక్క నిమిషం ఇటు రా అన్న. దారుణంగా ఉన్నారు కదా.
చెక్ చేస్తున్నారు.
మామ సింబాలిక్ షాట్ కొడతాడంట.
అన్న రండి అన్న, మళ్ళీ వాళ్ళు వస్తారు. రండి. రాజన్న రాజన్న కొంచెం రావా?
మావి వద్దులే, కోపడు కాకు మామ.
కోప్పడు మాకు.
అదొకసారి ఇచ్చు సార్.
రాష్ట్రంలో
గంజాయి యొక్క పరిస్థితి ఎలా ఉందన్నది ఆనరబుల్ సీఎం గారు కానీ లేదంటే ఎంటైర్ స్టేట్ గవర్నమెంట్ మొత్తం కూడాను దీన్ని ఎట్లాగైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనైనా అరికట్టాలన్నటువంటి ఉద్దేశం చొప్పున కొత్తగా ఒక ఆర్గనైజేషన్ కూడా తీసుకురావటం జరిగింది. అట్లాగనే మన జిల్లాలోకి ఈగల్ అని చెప్పేసి కొత్తగా వచ్చినటువంటి ఆర్గనైజేషన్ మీరందరూ కూడా వినే ఉంటారు. మీ మీ న్యూస్ ఐటమ్స్లో కూడా రాశారు దాని గురించి. Narcotics drugs and psychotropic substances వీటిని ప్రివెంట్ చేయాలన్నటువంటి ఉద్దేశం చొప్పున ఏర్పడినటువంటి ఆర్గనైజేషన్ అది. అట్లాగనే మన జిల్లాలోకి వచ్చేటప్పటికి మనకు జిల్లా ఎస్పీ గారు కూడాను దీని మీద పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేయటం జరిగింది. జిల్లాలో ఇది కనపడకుండా చేయాలని చెప్పేసి ఆ ఉద్దేశం చొప్పున దీని మీద ఫస్ట్ మేము తీసుకున్నటువంటి స్టెప్స్లో ముందు అవేర్నెస్ తీసుకురావాలన్నటువంటి ఉద్దేశం చొప్పున ప్రతి ఒక్క ఆర్గనైజేషన్ దగ్గరికి, ప్రతి ఒక్క ఇంజనీరింగ్ కాలేజీ దగ్గరికి, ప్రతి ఒక్క హై స్కూల్ దగ్గరికి కూడాను మా సిబ్బంది రైట్ ఫ్రమ్ కానిస్టేబుల్ టు జిల్లా ఎస్పీ స్థాయి వరకు కూడాను అందరూ అధికారులందరూ కూడాను ఎడ్యుకేషనల్ మనకు ఎక్కడైతే గంజా ప్రాబ్లం ఉంటుంది, ఉండే అవకాశం ఉంది అనుకున్నటువంటి ప్రతి ఒక్క చోటకు కూడాను వెళ్ళి దీని మీద అవేర్నెస్ క్యాంప్స్, ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయటం జరిగింది. మీరందరూ కూడాను దాంట్లో భాగస్వాములు అయ్యారు. మీరు కూడా మాకు కోఆపరేట్ చేస్తున్నందుకు ఈ విషయంలో ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను మా ప్రకాశం జిల్లా పోలీస్ తరపున. అట్లానే ఈ క్రమంలోనే అవేర్నెస్సే కాకుండా ప్రివెన్షన్ కూడాను, అవేర్నెస్ కూడా ప్రివెన్షన్లో భాగమే. అట్లానే ఎన్ఫోర్స్మెంట్ అంటే ఎట్టి పరి వాళ్ళు చేసేటటువంటి వాళ్ళను అరికట్టాలి అన్నటువంటి ఉద్దేశం చొప్పున మనకు ఒక్క చోట ఒక్క చైను లింక్ కనుక దొరికితే ఆ లింకు అలాగా చాలా దూరం ఉండేటటువంటి పాసిబిలిటీ ఉంది. అట్లాంటి ఆ విధంగా దొరికినటువంటి ఒక చైనే మనకు వెల్లంపల్లి దగ్గర ట్రేస్ చేయటం జరిగింది. ఆ లింకు ద్వారా పట్టుకున్నటువంటి మొత్తం మంది ఇప్పుడు మీరందరూ చూశారు. ఆ లింకులో దొరికినటువంటి వాళ్ళే ఈరోజు మనకు ఉన్నటువంటి 12 మంది కూడాను. ఇది ఒక లింకు. ఇట్లా లింక్స్ ఇంకా వేరే వేరే ప్లేసెస్లో కూడా ఉండే అవకాశం ఉంది. దాని మీద కూడా మాకు సమాచారం ఉంది. అట్లా అని ఈ లింక్స్ అన్నీ కూడాను బ్రేక్ చేస్తే టోటల్గా మన జిల్లాలో నుంచి దీన్ని ఎరాడికేట్ చేయగలిగేటటువంటి పరిస్థితి వస్తుంది. మా ఈ ప్రయత్నాల్లోనే దొరికినటువంటి ఒక లింకు ఈరోజు వెల్లంపల్లి దగ్గర దొరికింది. మీ అందరికీ చెప్పేది అదే, అది ప్రశాంత్ కుమార్ సాహు అని చెప్పేసి ఇతను, తర్వాత అతను అసిస్టెంట్ ఇంకొక అతను ఉన్నాడు బెహ్రా అని చెప్పేసి, సునీల్ బెహ్రా. వీళ్ళిద్దరూ కూడాను ఒరిస్సా స్టేటు మనకు వెల్లంపల్లిలో ఉంటూ వీళ్ళు స్పిన్నింగ్ మిల్లులో పనిచేస్తూ ఉండేవాళ్ళు. ఈ స్పిన్నింగ్ మిల్లులో పనిచేస్తూ అది క్లోజ్ అయిన తర్వాత ఈ వ్యాపారం ఈ విధంగా మొదలుపెట్టడం జరిగింది. వీళ్ళిద్దరూ ఒరిస్సా స్టేట్ వాళ్ళే కనుక వాళ్ళు మనకు గంజా దొరుకుతుందంటా కూడాను ఆరిజిన్ మొత్తం కూడాను ఒరిస్సా స్టేట్ నుంచే వస్తుంది. ట్రాన్స్పోర్టేషను ఏ విధంగా జరిగినా కూడాను మనకు ఆరిజిన్ ఎక్కడైతే దొరుకుతుందో అన్నది అది మాత్రం ప్లేసు మనకు ఏ లింక్ దొరికినా కూడాను ఒరిస్సా స్టేట్కి వెళ్తూ ఉంది. ఆ విధంగా ఒరిస్సా స్టేట్ వాళ్ళు మన దగ్గర ఇక్కడ స్థిరపడినటువంటి వీళ్ళిద్దరూ మిగతా వాళ్ళ ద్వారా కొంచెం కన్జ్యూము, వీళ్ళలో కొంతమంది కూడా కన్జంప్షన్ అలవాటు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళు at the same time consumption అట్లానే స్మాల్ పాకెట్స్లో సేలు ఇవి చేస్తూ ఉన్నారు. మనకు దొరికినటువంటి ఒక ఆధారం చొప్పున మొత్తం ఈ చైన్ అంతా కూడాను ఈసారి బ్రేక్ చేయగలిగాము. అట్లానే మిగతా టౌన్లో కానీ మిగతా మన ప్లేసెస్లో కానీ ఏదైనా లింకు కనుక దొరికితే మిగతా అన్ని చైన్స్ కూడా ఈ విధంగా బ్రేక్ చేసి జిల్లాలో దాన్ని లేకుండా చేయాలన్నటువంటి ఒక పోలీస్ శాఖ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక దృఢ సంకల్పంతో ఉంది. అది కూడాను త్వరలో మిగతా చైన్స్ కూడా చేరిస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దొరికినటువంటి వాళ్ళందరూ కూడాను మొత్తం 12 మందిలో మనకు అందరూ లోకల్ వాళ్ళే, అందరూ కూడాను మన జిల్లాలో ఉండేవాళ్ళు. వీళ్ళు మాత్రం ఇద్దరు మాత్రం ఇందాక చెప్పినటువంటి ప్రశాంత్ కుమారు సాహు, తర్వాత ఈ సునీల్ బెహ్రా, వీళ్ళిద్దరు కూడాను వీళ్ళు ఒరిస్సా స్టేట్ వాళ్ళు. మిగతా వాళ్ళందరూ కూడా మనకి ఇక్కడ లోకల్గా ఉండేటటువంటి వాళ్ళే. వీళ్ళందరినీ కూడా ఈరోజు సాయంత్రం మన వచ్చినటువంటి సమాచారం మేరకు శ్రీకాంత్ సిఐ గారి ఆధ్వర్యంలో, అట్లానే మద్దిపాడు ఎస్ఐ శివరామయ్య, తర్వాత వన్ టౌన్ సిఐ శివనాగరాజు వీళ్ళ ఆధ్వర్యంలో మా టీం అంతా వెళ్ళి అరెస్ట్ చేయటం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఇది సుమారుగా 4 kgs ఉంటుంది.
4 kgs.
దీని వాల్యూ కూడాను ఒక్కో చోట ఒక్కొక్క రకంగా ఉండే అవకాశం ఉంది. దీని వాల్యూ అంటే వీళ్ళు పర్చేజ్ చేసే వాల్యూ ఒక రకంగా ఉంటుంది, దాన్ని స్మాల్ పాకెట్స్లో తయారు చేసి వీళ్ళే అమ్మేటటువంటి వాల్యూ దానికన్నా తీసుకొచ్చిన దానికన్నా కూడాను డబుల్ ట్రిపుల్ ఉండేటటువంటి అవకాశం ఉంది. ఒక్కో చోట ఒక్కొక్క రకంగా ఉంది వాల్యూ. మనకైతే ఈరోజు 4 kgs దొరకటం జరిగింది. వీళ్ళందరూ కూడాను తీసుకొచ్చిన తర్వాత, వీళ్ళిద్దరు తీసుకొచ్చిన తర్వాత డిస్ట్రిబ్యూట్ చేసి స్మాల్ పాకెట్స్లుగా కట్టి అమ్ముదా ఉన్నటువంటి ఉద్దేశం చొప్పున గ్యాదర్ అయినటువంటి సమయంలో మనకు వచ్చిన సమాచారం మేరకు వీళ్ళను అరెస్ట్ చేయటం జరిగింది.